పాలకుర్తి నియోజకవర్గంలోని గిరిజన బిడ్డలపై జరుగుతున్న అన్యాయాలపై మరియు ఆర్జీటివి రాజ్ కుమార్ అక్రమ్ అరెస్టుపై స్పందించిన మాజీ మంత్రివర్యుడు ఎర్రబల్లి దయాకర్ రావు ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబల్లి దయాకర్ రావు మాట్లాడుతూ ఆర్జీటీవీ అనేది ఒక గిరిజన బిడ్డల పెట్టుకున్న పబ్లిక్ వాయిస్ ఛానల్ ప్రజల దగ్గర తీసుకున్నటువంటి వాయిస్ ను ఆ యూట్యూబ్ లో సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ ఛానల్ వాళ్ళు గతంలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది ఈ ప్రభుత్వ పాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తున్నాడు అని తెలుసుకుని ఈ ఛానల్ వాళ్ళు విరక్తి చెంది ప్రభుత్వ వైఫల్యాలను సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నారు ఈ ఆర్జీ గిరిజన జర్నలిస్ట్ ను అర్ధరాత్రి సుమారు పదకొండు గంటలకు అక్కడ అక్రమంగా అరెస్ట్ చేయడం అన్యాయం పాలకుర్తి నియోజకవర్గంలో ఇప్పటికే ముగ్గురు గిరిజన బిడ్డల పైన అక్రమ కేసులు అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది అందులో భాగంగానే ఒక గిరిజన బిడ్డ పాలకుర్తి పోలీస్ స్టేషన్ సాక్షిగా చనిపోవడం చేతకాక ఇలా ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెడుతుంది ఈ అక్రమ బెదిరింపులకు కేసులకు భయపడేది లేదు అక్రమంగా అరెస్ట్ చేసిన ఆర్జీ టీవీ రాజ్ కుమార్ ను వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేస్తారు నేడు అన్యాయంగా ఒక పేద కుటుంబం గిరిజన యువకుడిపై కేసులు పెట్టడం సరికాదు వెంటనే కేసు విద్రా చేసుకుని అతన్ని విడుదల చేయాలని లేని పక్షంలో జిల్లా రాష్ట్ర స్థాయిలో ఉద్యోగం చేస్తానని వారు ఒక హెచ్చరించారుజీ టీవీ అని పెట్టుకున్నారు అది పబ్లిక్ వాయిస్ ప్రజల దగ్గర తీసుకున్న వాయిస్ ను ఆ టీవీలో సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది వాళ్ళు గతంలో కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేశారు ఆ ఫ్యామిలీ అంతా ఆ ఫ్యామిలీ ఈరోజు విరక్తి చెంది ఒక రైతు కుటుంబంలో పుట్టి వాళ్ళని విరక్తి చెంది రేవంత్ రెడ్డి రైతులకు అన్యాయం చేస్తాడు ప్రజలకు అన్యాయం చేస్తాడని ప్రజల దగ్గర తీసుకుని వాయిస్ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కావచ్చు కానీ ప్రజల వాయిస్ను వినిపిస్తున్నాడు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ కూడా చేస్తలేరు అని ప్రజల దగ్గర తీసుకున్న వాయిస్ను వాళ్ళ టీవీ ద్వారా సోషల్ మీడియా ద్వారా వినిపిస్తుంటే ఒక ఎస్టీ వ్యక్తిని రాత్రి పదకొండు గంటలు పట్టుకొచ్చి నాలుగు నరదంక పోలీస్ స్టేషన్ నుంచి ఇప్పుడు సలహాలు చేశారు ఇది అన్యాయం అక్రమం పాలకుర్తి నియోజకవర్గంలో ఇప్పటికే ముగ్గురి మీద అక్రమ కేసులు పెట్టడం వాళ్ళు వాళ్ళు చేయబట్టి చనిపోవటం ఎస్టీ ఒక యువకుడు కూడా చనిపోయాడు సీనియర్ యువకుడు తొర్రూర్ల ఒకరిని విపరీతంగా పోలీస్ స్టేషన్లో సోషల్ మీడియాలో పెట్టి కొట్టాడు అంటే ఇంత బెదిరింపులు జరుగుతాయి ఇదంతా రేవంత్ రెడ్డి ఇది పెద్ద నాటకం ఆడుతాడు నేను రేవంత్ రెడ్డి గారికి వార్నింగ్ ఇస్తున్నా అతన్ని వదిలిపెట్టాలి ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ పార్టీ మీద కూడా వ్యతిరేకంగా చాలా మంది టీవీలు సోషల్ మీడియాలో పెట్టారు మేము ఎక్కడ కూడా ఎక్కడ కూడా కేసులు పెట్టి లోపల ఇంతవరకు లేదు ఒక్కటి చూపెట్టు ఇప్పుడు అన్యాయంగా ఒక ఎస్టీ ప్లాడ్ వ్యవసాయం చేసుకుని కూల్ చేసుకునే కుటుంబం అది అసుంటి వ్యక్తిని తీసుకుపోయి రాత్రి పదకొండు తీసుకుపోయి నాలుగున్నరకు జగం కోర్టులో సరెండర్ చేసి అతని ఇలా జైలుకు పంపించి ఇది అన్యాయం అక్రమం దయచేసి నేను ప్రభుత్వాన్ని విమర్శించాలని కాదు మీరు చేసే అరాచకాలు మీరు ప్రజల దృష్టికి తీసుకొస్తాను నేను అసుంటి వ్యక్తిని మీరు చెప్పేటి విని ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ప్రజలు చెప్పే వాయిస్ను అది తప్పుగా భావించి అతని మీద కేసు పెట్టి జరుగుతున్న అక్రమం ఇమ్మీడియట్లీ కేసు విడ్డ్రా చేసుకోవాలి ఇమ్మీడియట్లీ నేను విడుదల చేయాలనేదే నేను డిమాండ్ చేస్తున్నా ఇది రాష్ట్ర లెవెల్లో జిల్లా లెవెల్లో కూడా ఉద్యమం లేబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆ కుటుంబాన్ని అన్ని తిళ్ళు మేము ఆదుకుంటాం